గౌతమ్ ఇంటికి వెళ్ళి రమ్య చేతిలో బిడ్డని చూసి గుండె పగిలే నిజాలను తెలుసుకున్న దశరథ, సుమిత్ర, జ్యోత్స్న చంప పగలగొట్టిన శివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది కార్తీక్ మీద. బావ నేను చేసిన పనికి నన్నొచ్చి లాగిపెట్టి కొడతాడు, ఇక దాంతో సరిపెట్టేసుకుంటాడు అని నేను అనుకున్నాను. కానీ మనం చేసినవన్నీ డాడీ చూడడం, డాడీ వెళ్ళి అత్తని కాపాడడం, అక్కడ బావకి ఫోన్ చేసి నా కూతురికి నువ్వే బుద్ధి చెప్పాలని బావకి చెప్పడం, ఇవన్నీ చూస్తుంటే నాకు కోపం ఆగడం లేదు గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం మౌనంగా ఉంటుంది. పారిజాతం మౌనంగా ఉండడం చూసి, ఏమైంది గ్రాని, నేను ఇలా కుక్కలాగా ఓక్కుంటూ ఉంటే నువ్వేంటి అలా మౌనంగా ఉన్నావో అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. చూడు జ్యోత్స్న, ఇక నువ్వు ఏ పని చేసినా నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకు అని అంటూ ఉంటుంది పారిజాతం. అదేంటి గ్రాని అలా మాట్లాడుతున్నావు? చూసావు కదా మీ తాత ఉగ్ర రూపం ఈరోజు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఆ శిక్ష అనుభవించాల్సిందే అని ఎంత అలా చెప్పాడో. నాకు పొద్దున్న కార్తీక్ అన్న మాటలే గుర్తుకొస్తున్నాయి. పాపం పండిన రోజు శిక్ష తప్పకుండా పడుతుంది అని కార్తీక్ అన్న మాటలు గుర్తుకొస్తున్నాయి. ఈ ఇంటి వారసురాలి విషయంలో నేను చేసిన పాపం నన్ను శాపంలా వెంటాడుతుందేమో, మీ తాత చేతిలోనే చివరికి నేను సుమంగళిగానే పోతానేమో అని అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే అది విని జ్యోత్స్న అయితే, ఏంటి నువ్వేనా ఈ మాటలు మాట్లాడేది? అంత ధైర్యంగా సమాధానం చెప్పావు, ఇంతలోనూ ఇలా అయిపోయావేంటి గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి ఎలాగైపోవాలి? రోజు రోజుకి పరిస్థితి చూస్తుంటే చేజారిపోతుందేమో అని భయమేస్తుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. ఒకప్పుడు నేను చేసిన ఈ పని ఎవ్వరికీ తెలియదనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ వారసురాలు బ్రతికే ఉందని నా కొడుకు ఒక రాయేసి పోయాడు. ఇప్పుడు ఆ వారసురాలు ఎక్కడుందో, ఇప్పుడు ఏ విధంగా ఈ విషయం బయటికి వస్తే మీ తాత నా విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇంతలో కార్తీక్ దీప జ్యోత్స్న దగ్గరికి వచ్చి ఇంకోసారి ఇలా చేసావంటే అని చెప్పి వార్నింగ్ ఇద్దామని వస్తూ ఉంటారు. ఇంతలో జ్యోత్స్నకి గౌతమ్ అయితే ఫోన్ చేస్తాడు. ఇప్పటికే నేను తాత చేతిలో తిట్లు తిని అవమానపడుతూ దీపకి క్షమాపణ చెప్పి తలంచుకుంటే మళ్ళీ గౌతమ్ గాడొకడు నన్ను హింసించడానికి కాపోతే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం, వాడెందుకు చేస్తున్నాడో, ముందు ఫోన్ లిఫ్ట్ చెయ్యి, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ ఇప్పుడు ఇంటికి వచ్చేస్తా ఇంటికన్నా వచ్చేస్తాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న.
తో పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది గౌతమ్ది. ఏం చేస్తున్నావు జ్యోత్స్న అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. అయినా ఈ టైంలో ఫోన్ చేసావేంటి గౌతమ్, నాకేదో ఒక పని ఉంటుంది, నువ్వు ప్రతిసారి ఇలా నన్ను డిస్టర్బ్ చేస్తావేంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం లేదు, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మా పేరెంట్స్ అయితే కొన్ని రోజుల్లో అమెరికా నుంచి వస్తున్నారు. అమెరికా నుంచి వచ్చాక వెంటనే పెళ్లి ముహూర్తాలు పెట్టేస్తారు. ఇంకెంత, నాలుగు రోజుల్లో వాళ్ళు ఇండియాలో ఉంటారు. అది చెప్పడానికే ఫోన్ చేశాను అని గౌతమ్ అయితే ఇక జ్యోత్స్నకి మరొక షాక్ ఇస్తాడు. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, సరే నాకు పనుంది ఉంటాను అంటూ ఫోను పెట్టేస్తుంది. ఏంటే ఎందుకు చేశాడంట అని అంటూ ఉంటుంది పారిజాతం. నాలుగు రోజుల్లో అమెరికా నుంచి వాళ్ళ అమ్మా నాన్న వస్తున్నారట, వచ్చిన వెంటనే పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తానన్నారట, నాకు ఈడు బాధ ఎక్కువైపోయింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏదోటి చేసి ఈ గౌతమ్ గాడిని ఆపాలి గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ దీపం మీద పగతో వీణ్ణి ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని రెచ్చగొట్టావు, ఇప్పుడు వీడేమో నిన్ను వదలడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. లేదు గ్రాని, ఈసారి మాత్రం వీడు నిజస్వరూపం తెలిసేలానే చేస్తాను. వీడి నిజస్వరూపం తెలిసేలా చేసి ఏం చేస్తానో తెలుసా? కావాలనే దీప గౌతమ్కి గౌతమ్ చేత డబ్బులు తీసుకొని అమ్ముడు పోయిందని మరొక రకంగా సృష్టిస్తాను. ఏదైనా మనకి అనుకువగా మార్చుకొని తీరుతాను అని జ్యోత్స్న అంటుంది. ఈ మాటలన్నీ విన్న కార్తీక్ దీప జ్యోత్స్న ప్లాన్ని పసిగట్టి ఇద్దరు కూడా ఒక్కసారే షాక్ అయిపోతూ, చూసారా బావా అసలు ఇది ఎంతకి తెగించిందో, గౌతమ్ మంచివాడని నేను చెప్పిన తర్వాత అది కూడా నా మీద నింద పడేలా చేస్తానంటుంది. ఇది అసలు మనిషేనా అని అంటూ ఉంటుంది దీప. ఇది మనిషి కాదు, ఇది మనిషి రూపంలో ఉన్న అదో రకమైన వింత జంతువు, ఇలాంటి జంతువుకి పేరే లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అసలు ఇలాంటిది దాసుమావయ్య కడుపులో ఎలా పుట్టిందో తెలియడం లేదు. దాసుమావయ్య నలుగురు మంచి కోరుకునేవాడు, కానీ జ్యోత్స్న తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ సర్వనాశనం అవ్వాలని కోరుకునేది. దీన్ని చూస్తుంటేనే దీన్ని పీకు నొక్కి చంపేయాలన్నంత కోపం వస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. కానీ ఇప్పుడు దీని ప్లాన్ని దీనికే తిప్పి కొట్టాలి అని అంటూ ఉంటాడు. దీనికి మనం మావయ్యని అడ్డు పెట్టుకోవాలి, మావయ్య దగ్గరికి ముందు వెళ్ళాలి, పద వెళ్దాం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నాన్న దగ్గరికా, ఇప్పుడు నాన్న ఏం చేయగలరు అని అనంగానే మీ నాన్న ఖచ్చితంగా చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కానీ ఈ లోపు నువ్వు ఒక పని చెయ్యాలి, ఆ గౌతమ్ మోసం చేశాడే, ఆ అమ్మాయి పేరేంటి అని అంటూ ఉంటే ఆ అమ్మాయి పేరు రమ్య అని అనగానే నువ్వు ఆ అమ్మాయి కోసం బస్తీకి వెళ్ళు, నేను చెప్పినట్టు చెయ్యి అని అంటూ ఉంటాడు కార్తీక్. సరే కార్తీక్ బాబు అని బస్తీకి అయితే వెళ్తుంది దీప అయితే. ఇక దీపని చూసిన రమ్య అయితే ఇక చాలా బాధపడుతూ, నన్ను క్షమించక్క, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ రోజు ఆ నీచుడికి భయపడి అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది రమ్య అయితే. అప్పుడే దీప అయితే, ఈరోజు నీకు నేను న్యాయం చెయ్యాలని రాలేదు, కానీ నాకు ఒక సహాయం చేసి పెట్టాలి నువ్వు అని అంటూ ఉంటుంది దీప. చెప్పక్క, నీకోసం ఏదైనా చేస్తాను అని అంటూ ఉంటే, అవును నీ భర్త అంటూ వచ్చాడు కదా, వాడు ఇదే ఏరియాలో ఉంటున్నాడా అని అడుగుతూ ఉంటుంది దీప. లేదక్క, వాడు కొన్ని నెలల నుంచి బస్తీకి రావడం లేదు, కారు బంగ్లా అన్నీ కూడా కొన్నాడట, వాడికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియడం లేదు. ఆ రోజు వాణ్ణి పంపించింది జ్యోత్స్నాని, నాకు తెలుసు, అన్ని విషయాలు తెలుసుకునే వచ్చాను, కానీ ఇప్పుడు నేను నీకు ఒక విషయం చెప్తాను. అవును, ఇంతకీ నీకు ఎవరు పుట్టారు, పాపా బాబా అని అడుగుతూ ఉంటుంది దీప. బాబు పుట్టాడక్క అని రమ్య అనగానే, సరే నువ్వు నీ బాబుని తీసుకొని గౌతమ్ ఇంటికి వెళ్ళు అని అంటూ ఉంటే, ఇక వాడి మీద నేను ఆశలు చంపేసుకున్నాను, ఇక నన్ను వాడు చేరదీయుడు, అందుకని నా కొడుకుని చూసుకొని నేను బ్రతికేస్తానక్క అని రమ్య అంటుంది. కాదు రమ్య, నువ్వు నిన్ను అక్కడికి వెళ్ళమంటుంది, ఒకరి జీవితాన్ని రక్షిస్తావని, ఆ నీచుడు గురించి ఆ కుటుంబానికి తెలిసేలా చేస్తావనే వెళ్ళమంటున్నాను. నీ కొడుకుని నిన్ను అతడు ఎలాగో ఒప్పుకోడు, కోటీశ్వరుడు, పేరు ప్రతిష్టలు ఉన్నవాడు, నిన్ను మోసం చెయ్యాలనుకున్నవాడు నిన్ను నీ కొడుకుని ఎందుకు చేరదీస్తాడు, కానీ నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి చాలు అని అంటూ ఉంటుంది దీప. సరే అక్క, నీ గురించి తప్పకుండా చేస్తాను. ఆ రోజు నీకు న్యాయం చేయలేకపోయాను, కానీ ఈ రోజు నీకు నేను సహాయం చేస్తాను అని రమ్య అయితే అంటుంది. గుర్తుంది కదా, నేను చెప్పిన టైంకి వెళ్ళు అని అంటూ ఉంటుంది దీప. తప్పకుండా వెళ్తానక్క అని చెప్తూ ఉంటుంది రమ్య కూడా. ఇక తరువాత రోజు దశరథకి కార్తీక్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మావయ్య గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్తే గౌతమ్ మంచివాడో చెడ్డవాడో మీకు ఇప్పుడే క్లారిటీ వస్తుంది, అత్తని కూడా తీసుకువెళ్ళు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ అన్న మాటకి అప్పుడే ఇక సరేరా, నువ్వు చెప్తే ఏదైనా కరెక్ట్గానే ఉంటుంది, మీ అత్తయ్యని తీసుకొని ఇప్పుడే బయలుదేరుతాను, కానీ జ్యోత్స్నాకి కానీ పారిజాతం అమ్మమ్మకి కానీ విషయం తెలియకూడదు అని అంటూ ఉంటాడు కార్తీక్. తెలియనివ్వన్రా అని దశరథ చెప్తాడు. సుమిత్ర రా, నీతో పనుంది, బయటికి వెళ్ళాలి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఎక్కడికండి అంటే షాపింగ్కి రావా అని అంటూ ఉంటాడు దశరథ. వెళ్ళు సుమిత్ర, చక్కగా నీ భర్త నిన్ను షాపింగ్కి తీసుకువెళ్తాను, అన్నీ కొనిస్తానని చెప్తూ ఉంటే నువ్వెందుకు వెళ్ళడం లేదో, వెళ్ళు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏ నువ్వు కూడా పెద్దయ్య గారిని తీసుకొని షాపింగ్కి వెళ్ళిపారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ అదృష్టం నాకేముందిరా, నాకేమీ లేదో అదృష్టం అని అంటూ ఉంటుంది పారిజాతం. అవునులే, నువ్వు అదృష్టవంతురాలువేం కాదు దురదృష్టవంతురాలువే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే దశరథ అయితే రా సుమిత్ర వెళ్దామని ఇద్దరు కూడా బయలుదేరుతారు. అలా ఇద్దరు కూడా బయలుదేరిన తర్వాత గౌతమ్ ఇంటికైతే వెళ్తారు. అప్పుడే ఇక గౌతమ్ ఇంటికి రమ్య వచ్చి ఉంటుంది. పిల్లాడితో సహా రమ్య తన పేరెంట్స్ని తీసుకొని గౌతమ్ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే గౌతమ్ అయితే, ఏంటి ఎందుకొచ్చావు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పాను కదా, బిడ్డనెత్తుకొని మరీ వచ్చేసావేంటి, ఇన్ని రోజులు గుర్తురాంది మళ్ళీ ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చాను నీకు క్షణంగా, అయినా నీతో నాకు సంబంధం లేదని నా కొడుకుని చూసుకొని నేను బ్రతుకుతానని చెప్పావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. అప్పుడే ఇక దశరథ సుమిత్ర లోపలికి వస్తూ ఉంటారు. ఇక సుమిత్ర అయితే ఇది ఎవరిల్లండి అని అడుగుతూ ఉంటుంది. గౌతమ్ వాళ్ళ ఇల్లు అని అనగానే ఇప్పుడు వాళ్ళింటికి ఎందుకు వచ్చాం మనం అని అంటూ ఉంటే, నువ్వెందుకు వచ్చామంటే చెప్తాను అని చెప్తూ ఉంటాడు దశరథ అయితే. పెళ్లి గురించే మాట్లాడదామని వచ్చాను అని అనగానే అప్పుడే ఇంకా పెళ్లి గురించా, పెళ్లి గురించి ఏంటండి అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే దశరథ లోపలికి పద, నీకు అర్థమవుతుంది అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళిన వెళ్ళేసరికి అప్పుడే గౌతమ్ అయితే రమ్యతో గొడవ పడుతూ ఉంటాడు. ఇక రమ్యతో గొడవ పడుతున్న గౌతమ్ని చూసి సుమిత్ర దశరథ షాక్ అయిపోతూ ఉంటారు. ఆ రోజు దీప గౌతమ్ మోసం చేసింది ఈ అమ్మాయినే అని, తను మన ఇంటికి తీసుకువచ్చిన అమ్మాయి తన ఇంటి ఇక్కడుంది, తను డెలివరీ కూడా అయిపోయింది, తన చేతిలో బాబు కూడా ఉన్నాడు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అవును సుమిత్ర, నాకు అదే ఆశ్చర్యంగా ఉంది అని అంటూ ఇద్దరూ కూడా వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే రమ్య అయితే సుమిత్ర దశరథని చూసి, నువ్వు నన్ను మోసం చేశావు, తల్లిని చేసి సంబంధం లేదంటే ఎలా గౌతమ్, ఈ వీడు నీ కొడుకు, నీ రక్తం పంచుకుని పుట్టినవాడు అని అంటూ ఉంటుంది రమ్య. అవును, మా ఇంట్లో పని మనిషిగా ఉన్న నిన్ను మోసం చేశాను, కడుపు చేశాను, అయితే ఏంటి, అయినా మాకు అయి ఉన్న వాళ్ళ అబ్బాయిలకి ఇవి అలవాట్లే, ఇవన్నీ కూడా నువ్వు పట్టించుకొని ఇప్పుడు నన్ను నువ్వు భార్యగా చేసుకోవాలంటే ఎలా కుదురుతుంది? ఆల్రెడీ నాకు పెళ్లి సంబంధం కుదిరిపోయింది, మరో వారంలో నా పెళ్లి కూడా జరిగిపోతుంది, కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్తావా లేకపోతే మీ కుటుంబం మొత్తాన్ని లేపేయమంటావా అని గౌతమ్ అంటూ ఉంటాడు. అప్పుడే గౌతమ్ నిజస్వరూపం తెలుసుకొని ఆ రోజు దీప చెప్పింది నిజమే సుమిత్ర అని షాక్ అయిపోతూ ఉంటాడు.
దశరథ అయితే ఏంట్రా నువ్వు అందరినీ చంపేదేంటి అని దశరథ సుమిత్ర ఇద్దరూ కూడా గౌతమ్కి ఎదురు పడతారు. అప్పుడే ఇక ఒక్కసారే గౌతమ్ దశరథని సుమిత్రని చూసి షాక్ అయిపోతూ, అంకుల్ మీరెప్పుడొచ్చారు, రండి ఆంటీ, ఏయ్ మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే, ఆగమ్మా నువ్వు ఆగు, ఆ రోజు నీ భర్త అంటూ మరొకడు వచ్చాడు, ఆ రోజు నీ భర్త అంటూ నటించడానికి వచ్చిన వాణ్ణి పంపించింది వీడే కదా అని అంటూ ఉంటాడు దశరథ. ఏంటంకుల్ మీరు మాట్లాడేది, నేనెవరిని పంపించాను అని గౌతమ్ అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర గౌతమ్ చంప పగలగొట్టి, నోరు ముయ్యరా, ఆ రోజు ఈ బిడ్డకి తండ్రి అంటూ ఒకడొచ్చాడు, వాణ్ణి పంపించింది నువ్వే కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. నేను కాదు, నేనెందుకు పంపిస్తాను అని అంటూ ఉంటాడు గౌతమ్. చెప్పే ఎవడవాడు అని అనంగానే అతన్ని పంపించింది గౌతమ్ కాదండి, మీ అమ్మాయి జ్యోత్స్న అని అనంగానే ఒక్కసారి సుమిత్ర దశరథ షాక్ అయిపోతూ ఉంటారు. అలాగే గౌతమ్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రమ్య అయితే చెప్తుంది, మనమిద్దరం ప్రేమించుకున్నామని, నువ్వు నన్ను మోసం చేశావని, ఆ రోజు దీపక్క వచ్చిన రోజే జ్యోత్స్న కూడా ఇక్కడికి వచ్చిందట. జ్యోత్స్న ఆ రోజు మన కథ మొత్తం కూడా వింది. కావాలనే దీపక్క మీద నిందలు వేయడానికే నీతో నిశ్చితార్థానికి ఒప్పుకుందని నాకు తెలిసింది, వాడే ఇవన్నీ చెప్పాడు అని అంటూ రమ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేటప్పుడు కావాలంటే ఆ రోజు డేట్ ఉంటుంది కదా, సీసీ ఫుటేజ్ని గమనించుకోండి, జ్యోత్స్న వచ్చిందో లేదో తెలుస్తుందని రమ్య ఆఖరి నిమిషంలో ఒక బాంబు వేసి అయితే వెళ్తుంది. అప్పుడే అది విని వెంటనే ఇక సుమిత్ర దశరథ మీ సీసీ ఫుటేజ్ వీడియోలు ఎక్కడుంటాయి అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆ రోజు డేట్ కూడా చెప్తుంది సుమిత్ర అయితే గౌతమ్ని కలవడానికి వెళ్తున్నానని, ఆ రోజే తను పెళ్ళికి కూడా ఒప్పుకుంది కదా ఫలానా డేట్ అని సుమిత్ర చెప్పడంతో అప్పుడే ఇక ఆ డేట్లో మొత్తం సీసీ కెమెరాలన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇక దీప గౌతమ్తో గొడవ పడడం, అలాగే జ్యోత్స్న అదే టయానికి వచ్చి గోడ చాట నుండి వాళ్ళు మాటలు వినడం అంతా కూడా సీసీ కెమెరాలో క్లియర్గా పడుతుంది. అంటే మీ కూతురు జ్యోత్స్నకి నేను ఎలాంటి వాణ్ణో ముందే తెలుసు, అయినా సరే దీపని మీ అందరి ముందు అవమానపరచాలని తను నన్ను అడ్డం పెట్టుకుందనమాట అని గౌతమ్ అంటూ ఉంటాడు. అప్పుడే సుమిత్ర దశరథ ఇద్దరూ కూడా, చూసావా సుమిత్ర జ్యోత్స్న ఎంతకి తెగించిందో అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇది నేను నమ్మలేకపోతున్నానండి అని జ్యోత్స్న ఇలా చేసిందంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్తూ ఉంటుంది సుమిత్ర అయితే. చూడు సుమిత్ర, జ్యోత్స్న ఇలాగే చేస్తుంది, దీపని నువ్వు అపార్థం చేసుకోవాలని, దీపని నువ్వు కన్నతల్లిగా చూస్తున్నావని చెప్పి తను ఇలా చేసి ఉండొచ్చు కదా అని అంటూ ఉంటే, సరే ఇంటికి వెళ్దాం పదండి నువ్వు నా కూతురు జీవితంలోకి రాలేవు, గుర్తుపెట్టుకో. ఇప్పుడు మేము వచ్చిన సంగతి నా కూతురికి చెప్పావంటే ఆ తర్వాత నేనేం చేస్తానో నాకే తెలీదు అని దశరథ్ కూడా వార్నింగ్ ఇస్తాడు గౌతమ్కి. అప్పుడే ఇక గౌతమ్ అయితే జ్యోత్స్న నన్ను ఇంత మోసం చేస్తావా అని జ్యోత్స్న మీద పగ పెంచుకుంటాడు గౌతమ్. దశరథ సుమిత్ర ఇంటికైతే వస్తారు. ఖాళీ చేతులతో వస్తున్న సుమిత్రను చూసి పారిజాతం, ఏంటి సుమిత్ర అప్పుడే వచ్చేసావు, ఏం కొనడానికి వెళ్ళారు, చేతిలో బ్యాగ్స్ ఏమీ కనిపించడం లేదే, జ్యువెలరీ కొన్నారా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది ఒక్కసారి. పారిజాతం మాట్లాడుతూ ఉండంగానే సుమిత్ర అయితే అప్పుడే ఇక ఒక్కసారి ఉలిక్కి పడిపోతుంది పారిజాతం. ఇక జ్యోత్స్న అయితే వస్తుంది. జ్యోత్స్న మెట్లు దిగి కిందకి వచ్చిన తర్వాత అప్పుడే సుమిత్ర జ్యోత్స్నని ఆ చెంప ఈ చెంప మొత్తం వాయించేస్తుంది. అప్పుడే ఇక శివన్నారాయణ వస్తాడు. ఏంటమ్మా సుమిత్ర, ఎందుకు జ్యోత్స్నని కొడుతున్నావు, నీకేమన్నా మర్చిపోయిందా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఇప్పుడు దీని గురించి నేను చెప్పేది వింటే మీకు పోతుంది మామయ్య గారు మతి అని అంటూ సుమిత్ర షాకిస్తుంది శివన్నారాయణకి. ఏంటమ్మా నువ్వు చెప్పేది, జ్యోత్స్న గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు నాకు అని అనంగాల్ని, ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది, నాకు చెప్పు, నన్ను అడుగు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, నీతో మాట్లాడాలంటేనే కంపరంగా ఉంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏమైంది డాడీ, ఎందుకు అమ్మ నా మీద అంత కోపంగా ఉంది అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అన్న మాటలకి దశరథ అయితే నీతో చెప్పాల్సిన అవసరం కూడా లేదు నాన్న, గౌతమ్ మంచివాడు కాదు, వాడు అమ్మాయిలతో తిరిగే ఒక బేవర్స్ వెధవ అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే జ్యోత్స్న అయితే ఆ గౌతమ్ గురించి వీళ్ళకి నిజం తెలిసిందనమాట అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా మరి దీప మనకి మంచివాడని ఎందుకు చెప్పింది, దీప మళ్ళీ మనల్ని మోసం చేసింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దీప గురించి ఇంకోసారి తప్పుగా మాట్లాడావంటే నీ పీక నొక్కేస్తాను అని సుమిత్ర షాకిస్తుంది జ్యోత్స్నకి. అప్పుడే ఇంకా శివన్నారాయణ అయితే ఏం జరిగిందిరా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మొత్తం శివన్నారాయణ జ్యోత్స్న చేసిన కుట్రని బయట పెడతాడు. అది విని జ్యోత్స్న, పారిజాతం, శివన్నారాయణ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అవునాన్న, నేను చెప్పేది నిజం. జ్యోత్స్న కావాలనే గౌతమ్తో నిశ్చితార్థానికి ఒప్పుకొని కార్తీక దీపని అక్కడికి రప్పించింది. గౌతమ్ మనకి మంచివాళ్లాగా చూసేలాగా చేసింది. తర్వాత వాడి నిజ స్వరూపం ఏంటో మొత్తం కూడా తెలుసుకుంది.
దీపే దీప చెప్పిందంతా నిజమే, దీప చెప్పిందంతా నిజమేనని జ్యోత్స్న కూడా తెలుసు. దీపని అవమానించడానికే జ్యోత్స్న గౌతమ్ చెడ్డవాడని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే తెలిసినా కూడా తను ఇన్ని రోజులు మౌనంగా భరించింది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అయితే కేవలం దీపని మేము అపార్థం చేసుకోవాలని ఇదంతా చేసింది అని అనంగానే అప్పుడే ఇక శివన్నారాయణ కూడా జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఎంతకి తెగించావు, అసలు ఆడపిల్లని చేయి చేసుకోకూడదని ఎప్పటి నుంచో కంట్రోల్ పెట్టుకొని వచ్చాను, కానీ ఈరోజు నువ్వు చేసిన పని నాకు అస్సలు కూడా నచ్చలేదు, నీలాంటి దాన్ని ఏం చేసినా పాపం లేదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక అది విని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే, నన్ను క్షమించు తాతయ్య, ఇదంతా నేను కావాలని చెయ్యలేదు, నన్ను క్షమించండి అని వాళ్ళనైతే బ్రతిమలాడుతూ ఉంటుంది జ్యోత్స్న. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి జ్యోత్స్న దీప విషయంలో చేసిన కుట్రలు బయటపడాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.